నగుమోము కనలేని నా జాలి తెలిసి పరమాత్ముడు ఎంతటి భక్త సులభుడంటే అర్జునుడి ప్రార్థన మేరకి పరమాత్మ చెప్తాడు భక్త్యాతు అనన్యయా శక్య అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్ంచ తత్వేన ప్రవేశుంచ పరంతప ఒక్క తులసి దళానికి పరమాత్మ ఎంత అనుగ్రహించాడో మనందరికీ తెలుసులు పరమాత్మకి సమర్పిస్తేనో బంగారాలు పరమాత్మకి సమర్థిస్తేనో పరమాత్మ ఆశీస్సులు మనకి లభ్యం కావు మిత్రులారా అనన్యమైన సంగరహితుడై ఉండవలెను సమస్త ప్రాణుల ఎందు వైరభావము లేక ఉండవలెను అలాంటి భక్తుడికి మాత్రమే నేను భక్త సులభుడను అలాంటి వాడు మాత్రమే నాకు భక్తుడని నేను భావించడానికి అర్హత ఉంటుంది పుట్టినందుకు ఒక భగవద్గీత శ్లోకం మనం నేర్చుకోకపోతే భారతీయుడుగా తెలుగువాడుగా మన అస్తిత్వాన్ని మనం ప్రశ్నించుకోవలసిన దుస్థితిలో ఉన్నట్టు లెక్క ఇలాంటి కళ్యాణాలకి వచ్చి తిరిగి వెళుతూ వెళుతూ ఏం నేర్చుకున్నాం అన్నది కనుక మనం ప్రశ్నించుకుంటే చాలా గొప్ప ఆధ్యాత్మిక శక్తిని మనం చేకూర్చుకోవటం సమకూర్చుకోవడంతో పాటు ఈ దయవారు మీరందరూ ఇక్కడ ఒక్కసారి మీ ఆత్మశుద్ధిగా కరతాడధ్వనులతో చంద్రబాబు నాయుడు గారికి మీరు స్వాగతం పలకవలసిందిగా మీ కరతాలర్ధలతో వారిని ఆశీర్వదించవలసిందిగా పరమాత్మ ఇచ్చిన శక్తుల్ని మరింత రెట్టించిన ఉత్సాహంతో స్వర్ణాంధ్రప్రదేశ్ ప్రదేశ్ వితిన్ నో టైమ్ స్వర్ణాంధ్ర ని మన రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర గా తీర్చిదిద్దటంలో ఆ మహానుభావుడు ఇప్పటికే తన జీవితాన్ని ప్రపంచానికి తెలుగు ప్రపంచానికి అంకితం చేసిన నేపథ్యంలో ఇవాళ ఈ విశిష్టమైన కార్యక్రమం అమరావతి ఈ పట్టణంలో ఈ అమరావతి వేదికగా ప్రపంచం ఆశ్చర్యపోయే ప్రపంచం ఆనందించే గొప్ప స్థితికి తీసుకువెళ్లాలనే సంకల్పం ఈ రోజు ఈ వేదిక మీద స్వామివారి సమక్షంలో జరగబోతోంది అమరావతి అభివృద్ధికి ఈ రోజు విశేషమైన పునాది పడబోతోంది